శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. మనం శివానందలహరిలోని ఎనిమిదవ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. యథా బుద్ధి సూక్తౌ రజతమితి కాచాస్మణిమణి జలే పైష్టే క్షీరం భవతి మృగతృష్ణాసు సలిలం తథా దేవ భ్రాంత్యా భజతి భవదన్యం జడజనో మహాదేవేశం త్వాం మనసి చ నమత్వా పశుపతే. సూక్తే రజితామితి. సూక్తే అంటే ముత్యపు చిప్పను చూసి వెండి పాత్ర అనుకోవటం. కాచాస్మని, కాచాస్మని అంటే గాజు ముక్క, ఆ గాజు ముక్కను చూసి మణి అనుకోవడం. కాచాస్మని మణి, గాజురాయిని మణిగా భావించటం. జలే పైష్టే పిండి నీటిని, మనం దోశ పిండి అలాంటివి పిండ్లు తయారు చేస్తాం కదా, ఆ పిండి నీటిని చూసి క్షీరం అనుకోవటం. భవతి అవుతూ ఉన్నాడు అంటే పొరపాటు పడ్డం. మృగతృష్ణాసు సలిలం, ఎండమావులను చూసి నీరుగా భావించటం. సలిలం అంటే నీరు, మృగతృష్ణ అంటే ఎండమావులు. ఈ ఎండమావులను చూసి నీరుగా భావించటం, ఆ భ్రాంతిని కలగటం. దేవ భ్రాంత్యా భజతి, ఆ విధంగా ఎలా భ్రాంతి కలిగి ఉంటున్నాడో అంటే కాచస్మణిని చూసి గాజుని చూసి మణి అనుకోవటం, ముత్యపు చిప్పని చూసి వెండి అనుకోవటం, పిండి నీటిని చూసి క్షీరం అనుకుని ఎలా భ్రమపడుతూ ఉన్నాడో అలాగే జడజనులు మహాదేవేశం తాం మనసి జనమత్వా పశుపతే, మూఢుడైన వాడు అజ్ఞాని ఆ మహాదేవుణ్ణి హృదయంలో ఉంచుకుని అంతటా తిరుగుతూ ఉన్నాడు, ఇతరములను ఆశ్రయిస్తూ ఉన్నాడు. తనలో ఉన్న ఆ స్వామిని మహాదేవుణ్ణి గుర్తించట్లేదు అంటున్నారు ఇక్కడ. ఇక్కడ మళ్ళీ పశుపతి అన్నారు. పశువులు అంటే జీవులు, అష్టపాశాలతో బంధింపబడి కాలానికి బద్దులై ఉన్న వారిని జీవులుగా పరిగణిస్తారు, పశువులుగా పరిగణిస్తారు. ఈ పశువులకు పతి పరమేశ్వరుడు. అందుకే ఓ పశుపతి, సర్వేశ్వరుడైన నీవు మనసులో చింతింపక, మా మనసులో ఉన్న నిన్ను చింతింపక, మూఢమతి అజ్ఞాని అయి మానవుడు ముత్యపు చిప్పను వెండిగాను, గాజు ముక్కను మణిగాను, ఆ పిండి నీటిని పాలుగాను, ఎండమావుల్లో నీళ్లను చూసి ఎలా భ్రమపడుతున్నాడో అలాగే నీకంటే ఇతరులైన వారిని చూసి దేవుడని భ్రాంతితో సేవిస్తూ ఉన్నారు అంటున్నారు. సర్వత్రా సర్వదా అన్నిటా అంటే ఇటు పిండాండంలో మన శరీరంలోనూ, అటు బ్రహ్మాండంలో జగత్తులోనూ అంతటా అన్నిటా వ్యాపించిన ఆ పరమాత్మను గుర్తించమని మనకు సూచనగా ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తూ ఉన్నారు.